రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు ఉంది. నువ్వు అది చెప్తే పోతే నేను నేను హిస్టరీ చెప్తా.
లేదంట లేదంట సార్.
ఏ సీఎం చేయలేదు, ఏ ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు నేను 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 చెప్తాను నా నా అక్కడ నుండి వస్తేనే అనా ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నాకు ఖర్చు అయిందినా, నేనేమన్నా నా జీతం తీసుకున్నా, నీ డబ్బే ఇస్తాను నేను.
చెప్పండి, చెప్పండి సార్. మేము చూసినాం సార్, మేము చూసినాం, అనుభవించినాం సార్.
ఇప్పుడు అన్నా నేను ఒక మాట చెప్తా, విఐపిగా మినిస్టర్ రెండు నెలలకు ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినాడన్నా, మా ఆర్ఐ నలుగురు విఆర్ఓలు ఖర్చు పెట్టినారు ఒక లక్ష డెబ్బై వేలు, ఒక రూపాయి కూడా రాలేదన్నా.
ఒక అగ్రికల్చర్ మినిస్టర్ వస్తే ఆ ఏడి చచ్చిపోయినట్టు డబ్బు ఖర్చు పెట్టి పెట్టి
ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న, ఆ అమ్మ టెర్రర్ అంట, బాత్రూమ్ లో గీత ఉంటే పడుకోదంట, ఉచ్చపోయిందంట ఆమె, అర్థమైందా? బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట, దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వే లెక్కేయండి.
చూసినాం సార్ మేము.
వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా మడకశిరలో?
బయట నుంచి వస్తుంది
హిందూపూర్ నుండి తెప్పించాలన్నా. వాళ్ళు మెను, నువ్వు భయపడిపోతావన్నా మెను చూపిస్తే.
సార్. నేను అనుభవించిన సార్, నేను
నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నేను చెప్తాను ఉండు, నువ్వు మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే చూడ.
నేను అనుభవించిన
డిన్నర్ పదమూడో తేదీ, one vegetable starter, chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun, apple. మళ్ళా breakfast dosa, aloo paratha, dosa curry, pan cake. ఈ పాన్ కేక్ బెంగళూరులోనే దొరుకుతుంది నాకు, ఇక్కడ దొరకదు.
Dry
Dry fruits, lunch, vegetable starter, chicken starter, mutton starter, egg starter, chicken curry, vegetable curry, ragi mudda, roti, chicken biryani, rice, pappu, rasam, curd, ఒలిగా, gulab jamun, ice cream, fruits, sweet. ఇదంతా ఎక్కడి నుండి తెచ్చిస్తాడు తహసీల్దార్? ఏమండి మీరు అంటారు ఎక్కడి నుండి? మా విఆర్ఓ ఎక్కడి నుండి తెస్తాడు? ఆయనకే నేను ఆర్డర్ ఇస్తాను. ఎక్కడి నుండి తెస్తాడు చెప్పన్నా, నువ్వు చెప్పన్నా.
పెట్టాం సార్ దీంట్లో. మేము పెట్టినాం సార్, మేము అనుభవించినాం సార్ దాన్ని.
పోనీ నీకు ఒకడు తీసు.